శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను, నాది, నాకు అనే స్వార్థము ఉండడం వల్ల ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తున్నారు. చనిపోయిన వాళ్ళల్లో తన స్వంత తమ్ముళ్ళున్నారు, తన సవతి తల్లి కొడుకులున్నారు. వాళ్ళలో ఏ ఒక్కరినైనా ప్రాణాలతో బ్రతికిస్తాను, ఎవరిని బ్రతికించాలో కోరుకోమంటే నా సవతి తల్లి కొడుకును బ్రతికించమని కోరినటువంటి మహానుభావుడు సమవర్తి మహాభారతంలో కనిపిస్తాడు. పాండవుల యొక్క అరణ్యవాసము పన్నెండు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, నా మృగాన్ని క్రూరమృగం ఎత్తుకొని వెళ్తుంది, రక్షించి తన కిమ్మని కోరాడట. ధర్మరాజు వెంటనే తన నలుగురు తమ్ములతో ఆ మృగము వెనకాల పరిగెడుతున్నారు. అలా పరిగెట్టి పరిగెట్టి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ మృగము మాయమైపోయింది. ఈ పంచపాండవులు ఐదు మంది అలసిపోయారు. మృగాన్ని పట్టుకోవాలనే ఉద్దేశంతో బాగా పరిగెట్టారు కాబట్టి అలసటతో ఒక దగ్గర నిలబడి బాగా దాహం వేస్తుంది అని ధర్మరాజు వెంటనే దగ్గరలో ఎక్కడనైనా నీళ్లు దొరుకుతాయేమో తీసుకురమ్మని తన తమ్ముడైనటువంటి నకులుణ్ణి పంపాడు. నకులుడు కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక కొలను కనిపించింది. బాగా దాహంతో ఉన్నాడు. మొట్టమొదలు తన దాహాన్ని తీర్చుకొని తమ అన్నలకు నీళ్లు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ కొలంలోకి దిగడానికి వెళ్తూ ఉన్నాడు. వెంటనే అశరీరవాణి, అంటే శరీరం లేదు, మాటలు వినబడుతున్నాయి. నీవు నీళ్లు తాగాలనంటే మొట్టమొదలు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. అలా చెప్పి నీళ్లు తాగాలని వినబడగా ఆ మాటలను అలక్ష్యం చేసి నీళ్ళలోకి దిగడానికి వెళ్ళాడు. వెంటనే విగత జీవుడయ్యాడు. తమ్ముడు ఎంతసేపటికి రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుని పంపాడు. సహదేవుడు కూడా అలాగే అలక్ష్యం చేసి ప్రాణాలు కోల్పోయాడు. తర్వాత అర్జునుడు, భీముడు వెళ్ళారు. వాళ్ళు కూడా విగత జీవులయ్యారు. వెళ్ళినటువంటి నలుగురు తమ్ములు తిరిగి రాలేదని దుఃఖంతో వాళ్ళకేదో ప్రమాదం జరిగిందని భయపడుతూ ముందుకు వెళ్ళేసరికి అక్కడ విగత జీవులైనటువంటి తమ్ములు కనిపించారు. కొలనుంది. వెంటనే అశరీరవాణి, నేనొక కొంగను, ఈ కొలను నాది, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబితేనే ఈ కొలంలో నీళ్లు తాగాలి, చెప్పకుండా నిర్లక్ష్యం చేసి తాగడానికి ప్రయత్నం చేసినట్టయితే చనిపోతారని, అలాగే అయ్యారని చెప్పగా విని ధర్మరాజు, నీవు కొంగవు కావు, నీవెవరో మహానుభావుడు అనేసరికి ఆ యక్షుడు మహోగ్ర రూపంతో ప్రత్యక్షమై, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు, ఆ తర్వాత నీ దాహాన్ని తీర్చుకో అనగా యక్షుడు ప్రశ్నలు అడుగుతున్నాడు, ధర్మరాజు సమాధానం చెప్తా ఉన్నాడు. సూర్యుణ్ణి ఏది నడుపుతుంది అని ప్రశ్నిస్తే బ్రహ్మమని, దేనివల్ల మనిషి బుద్ధిమంతుడవుతాడని అడిగితే బుధుల సేవ వల్ల అని, నిద్రించియు కన్ను మూయనిదేది అని అడగగా చేప అని, మనిషి దేనివల్ల మహిమ పొందుతాడంటే తపస్సు వల్ల అని, మనిషికి ఏది సహాయపడుతుందంటే ధైర్యమని, దేనివల్ల మనిషి బుద్ధిమంతుడవుతాడనంటే పండితుల సేవ వల్లని, భూమి కంటే బరువైనది ఏది అని అడిగితే తల్లి అని, ఆకాశం కంటే విస్తారమైన వారెవరని అడిగితే తండ్రి అని, వాయువు కంటే వేగమైనదేది అని అంటే మనస్సు అని, గడ్డి కంటే దట్టమైనదేది అని అంటే చింత అని, కీర్తికి ఆశ్రయమేది అంటే దానమని, దేవలోకానికి మార్గమేది అని అంటే సత్యమని, సుఖానికి ఆధారమేది అని అంటే శీలమని, మనిషికి సంతోషం ఎలా వస్తుందంటే దానమని, ఇలా అనేక ప్రశ్నలు యక్షుడు అడుగుతున్నాడు. ధర్మరాజు సమాధానం చెప్పాడు. సంతృప్తి చెందినటువంటి యక్షుడు, నీ సమాధానాలకు సంతోషించాను, నీ నలుగురు తమ్ములలో ఎవరిని బ్రతికించాలో ఒక్కరిని మాత్రమే బ్రతికిస్తాను అడగమన్నాడట. మామూలు మనుషులైతే తన స్వంత తమ్ములు, అందులో తనకిష్టమైన వాడిని లేపమని అడుగుతారు. కానీ ధర్మరాజు అలా అడగలేదు. అనగానే వెంటనే ధర్మరాజు ఆలోచన చేయకుండా నకులుణ్ణి బతికించమని కోరాడట. యక్షుడు ఆశ్చర్యపోయి నకులుణ్ణి ఎందుకు కోరుతున్నావు అని అడిగితే, కుంతి కొడుకునైన నేను బతికున్నాను, నా ఇంకొక తల్లి కుమారుడైన నకులుడు బతికుండడం ధర్మం అనగానే సంతోషపడ్డటువంటి యక్షుడు యమధర్మరాజుగా ప్రత్యక్షమై మిగతా వారందరినీ బతికించి మిమ్మల్ని పరీక్షించడానికే ఆ మృగము బ్రాహ్మణుణ్ణి కల్పించి పంపాను. వనవాసము పూర్తయింది. అజ్ఞాతవాసంలో మీరు కోరుకున్న రూపము మీకు వచ్చేటట్లుగా, అజ్ఞాతవాసంలో మిమ్మల్ని ఎవరు గుర్తించినట్లుగా మీకు వరమిస్తున్నానని చెప్పి యమధర్మరాజు అంతర్ధానమైపోయాడు. నలుగురు తమ్ములతో కలిసి ధర్మరాజు సంతోషంగా విడిదికెళ్ళిపోయాడు. నేను, నాది, నాకు అనే స్వార్థంతో నిండిపోయినటువంటి నేటి సమాజానికి యక్ష ప్రశ్నలు, ధర్మరాజు సమాధానాలు ఇది ఒక మేలుకొలుపు. మనిషి ఏ విషయంలోనైనా స్వార్థంతోనే ఆలోచన చేస్తున్నాడు. అలా స్వార్థంతో ఆలోచన చేసి ధర్మరాజు భీమున్నో అర్జునున్నో బతికించమన్నట్లయితే ఒక్కరినే బతికించి వెళ్ళిపోయేవాడు. కానీ ధర్మం తప్పకుండా తన తల్లికి తనొక్కడున్నాడు, తన ఇంకొక తల్లికి ఒకడు ఉండాలి, ఇది ధర్మం.
స్వార్థం లేనటువంటి కోరికకు యమధర్మరాజు సంతోషించి అందరిని బ్రతికించాడు. కాబట్టి మనము కోరిన కోరిక వల్ల, మనము కోరే స్వార్థం లేనటువంటి కోరిక వల్ల సమాజానికి మేలు కలుగుతుంది. అందుకే స్వార్థ రహితులమై ఉందామని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.